వార్తలు చూసుకున్నట్టయితే కేసీఆర్ బస్సులు తనిఖీలు. బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ బస్సును సోమవారం తనిఖీలు చేశారు. జగిత్యాల నుంచి నిజామాబాద్ రోడ్ షోకు వెళ్తుండగా ఆయన బస్సును తనిఖీలు చేశారు. జగిత్యాల రూరల్ మండలంలోని తాటిపల్లి గ్రామం వద్ద బస్సును ఆపిన ఎఫ్ఎస్టీ జగిత్యాల ఇన్ఛార్జ్ విజేందర్ రావు పరిశీలించారు. ఈ తనిఖీలో head constable Rajamouli, constable Suman పాల్గొన్నారు. ఈసీకి అయితే ఎప్పటికీ కేసీఆర్ మీదనే నిఘా ఉంటుంది తప్ప మిగతా పార్టీలు ఏవి కూడా కనబడని పరిస్థితులు అయితే మనం చూడవచ్చు. ఎందుకంటే బస్సులో తనిఖీలు చేసిరు, మరి వాస్తవంగా అధికార పార్టీ నాయకుల వెహికల్లో కూడా తనిఖీలు చేయాలని మేమైతే కోరుతున్నాం. ఇక్కడ చూసుకున్నట్టయితే బీడీ కార్మికులకు అండగా నిలవాలి. ప్రాణాలకు తెగించి తీసుకొచ్చిన రాష్ట్రాన్ని పొదరిల్లులా తీర్చిదిద్దుకున్నామని, అన్ని వర్గాలను ఆదుకున్నామని కేసీఆర్ పేర్కొన్నారు. 60 ఏళ్ల కాంగ్రెస్ పార్టీ పాలనలో కానీ తెలుగుదేశం పాలనలో కానీ బీడీ కార్మికులకు అనా కూడా ఇవ్వలేదని, దేశంలో ఎక్కడ లేని విధంగా బీఆర్ఎస్ ప్రభుత్వం లక్షల మంది బీడీ కార్మికులతో పాటు టేకేదారులకు 2000 పింఛనిచ్చి కాపాడిందని గుర్తు చేశారు. వారి పింఛను ఇచ్చిన ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం మాత్రమేనని, బీజేపీ పాలిత ప్రాంతంలో ఎక్కడ కూడా లేదని తెలిపారు. బీడీ కార్మికులందరూ నిజాయితీ చూపి బీఆర్ఎస్కు అండగా నిలవాలని కోరారు. ఓకే, ఇప్పుడు బీడీ కార్మికులు చూసుకుంటే సిద్దిపేట, సిరిసిల్ల, వేములవాడ, నిజామాబాద్, జగిత్యాల అట్లా పరిసర ప్రాంతాల్లో చాలా వరకు దాని మీద డిపెండ్ అయ్యి ఎంతోమంది మహిళలు కార్మికులుగా పనిచేస్తుంటారు. అయితే వారి కోసం కేసీఆర్ ఏం చేసిండంటే పాపం వాళ్ళకు ఇల్లు గడవక పొద్దు గడవక ఇబ్బందులు పడుతున్నారు అనే ఉద్దేశంతో వాళ్ళకు పెన్షన్ స్టార్ట్ చేసిర్రు. కేసీఆర్ 2000 పెన్షన్ ఇచ్చారు. దాన్ని ఇప్పుడు ఏమంటున్నారంటే దేశంలో ఎక్కడ కూడా బీడీ కార్మికులకు పెన్షన్ ఇచ్చిన దాఖలా లేవు, కేవలం తెలంగాణలోనే ఇచ్చినాం. మీరు మా వైపు ఉండి మమ్మల్ని అంటే ఈసారి అండగా ఉండాలని అయితే కేసీఆర్ కోరుతున్నారు. దాన్ని ఇక్కడ మనం క్లారిటీగా చూడవచ్చు.